పంచారామ క్షేత్రాల్లో ఒకటైనటువంటి కుమార భీమేశ్వర స్వామి ఆలయంలో ఒక ప్రత్యేకత ఉంది. ఉయ్యాల మండపం అని ఈశాన్య దిక్కులో ఉంది. ఒక గొల్ల స్తంభం అని నైరుతి దిక్కులో ఉంది. అలాగే నూరుకాళ్ళ మండపం అని ఇక్కడ పక్కనే ఉంది. దాంట్లో అన్నదానం జరుగుతూ ఉంటుంది. ఇక్కడ ఒక 4 పురాణ మండపం, అలాగే ఉపన్యాస మండపం, అగ్నిహోత్ర మండపం, ఇలా మండపాలన్నీ ఉన్నాయి ఆలయంలో. ఈ మండపాల్లో జరిగేటువంటి కృత్యాలు అలా జరుగుతాయి. అలాగే ఆలయ ముఖద్వారం తూర్పుగా ఉంటుంది. ఆలయ కోనేరు భీమనది అని గోదావరి నీరు వస్తుంది. ఈ ఆలయాన్ని దర్శించిన వారు ముందు కోనేరులో స్నానం చేస్తారు. కోనేరులో స్నానం అయిన తర్వాత లోపలికి వచ్చి కాలభైరవుడు దర్శనం చేసుకుని, నందీశ్వరుడు దర్శనం చేసుకుని, మూల విరాట్ 14 అడుగులు ఎత్తు లింగం ఉంటుంది. ఆ లింగాన్ని చూసినట్లయితే పాపాలన్నీ పోతాయి. అమ్మవారి బాలా త్రిపుర సుందరి. ఈ బాలా త్రిపుర సుందరి అమ్మవారిని దర్శించినట్లయితే మోక్షం కలుగుతుంది అన్నారు. భోగ మోక్ష ప్రదేశం అన్నారు దీన్ని. ఇక్కడికి రావడమే ఒక యోగం. ఆ యోగాన్ని మనం అందరం కూడా స్వీకరిద్దామని కోరుతున్నాను.